ఎంతో టేస్ట్ అయిన మసాలా ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తున్నా. మీరు ఖచ్చితంగా ఈ వేలో చేసుకొని మసాలా ఆమ్లెట్ తినండి, మీరు జన్మలో టేస్ట్ అయితే మర్చిపోరు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. Masala omelette తయారు చేయడానికి 2 ఉల్లిపాయ గడ్డలు ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 5 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఎండు కొబ్బరి 1 ఇంచుమైన ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరిని కూడా అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరకగా ముక్కల్లాగా ఈ విధంగా పట్టుకోవాలి. మెత్తగా అయితే పట్టుకోకూడదు. ఏటికి వాటికి ముక్కలకి విడివిడిగా కనిపించేలాగే పట్టుకోవాలి. ఇలా పట్టుకుని మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో 4 వెల్లుల్లి దంచేసుకున్నా, నేను మిక్సీ వేసేటప్పుడు మర్చిపోయినా. ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ ఆమ్లెట్లో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని 3 కోడిగుడ్లను పగలగొట్టేసుకొని ఇలా కాస్త బీట్ చేసుకోవాలి. మరి ఎక్కువగా బీట్ చేసుకోకూడదు. అలా ఎక్కువగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ ఎక్కువ ఫ్లఫీగా వస్తుంది. అలా ఉంటే బాగోదు. ఇది కాస్త ఈ విధంగానే ఉండాలి. మీకు ఎక్కువ ఫ్లఫీనెస్ కావాలంటే బీట్ చేసుకోండి, కానీ ఈ మసాలా ఆమ్లెట్కి ఇలా ఉంటేనే బాగుంటుంది. స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కినాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కూడా హీట్ ఎక్కినాక కొద్దిగా కోడిగుడ్డు మిశ్రమం వేసుకొని ఇలా మందంగా ఆమ్లెట్ వేసుకోవాలి. ఒకవైపు కాలినాక రెండో వైపు కూడా తిప్పుకొని ఆయిల్ వేసుకొని రెండు వైపు బాగా కాల్చుకోవాలి. ఇది కాస్త మందంగా ఉంటేనే బాగుంటుంది. మీరు చెప్పాను కదా, ఒక్కసారి ఇది టేస్ట్ చేస్తే ఎప్పటికీ మర్చిపోరు. ఆమ్లెట్ ఎన్నో రకాలుగా మీరు చేసుకొని తినుండొచ్చు. ఒక్కసారి ఈ వేలో చేసుకొని తినండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. మీకు ఈ ప్రాసెస్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఆమ్లెట్ని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ వేసి ఆమ్లెట్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆ వెల్లుల్లి ఫ్లేవర్, కొబ్బరి, ధనియాల ఫ్లేవర్ అన్నీ క్లియర్గా దేనికి దానికి విడివిడిగా తెలుస్తుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి చేసి పెట్టండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ఆమ్లెట్ వేసిస్తే బాగా ఇష్టంగా తింటారు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా అనిపిస్తుంది. ఇందులో కారం కంటే కూడా పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా నేను ఆమ్లెట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుని ఇది సైడ్ డిష్ లాగైనా తీసుకోవచ్చు, మంచింకైనా తీసుకోవచ్చు, ఎలా తీసుకున్నా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for.